రైతు సోదరులకు నమస్కారం. కృషి విజ్ఞాన కేంద్రం ఆదిలాబాద్ వారి వ్యవసాయ సూచనల కార్యక్రమానికి స్వాగతం. మన జిల్లాలో ఖరీఫ్ సీజన్లో దాదాపు 5.6 లక్షల ఎకరాల్లో వివిధ రకాల పంటలు సాగు చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా 4 లక్షల ఎకరాలలో మనకు వర్షాధారంగా పత్తి సాగు చేయడం జరుగుతుంది. ఈ పత్తిని మన జిల్లాలో ముఖ్యంగా తేలికపాటి భూములు, మధ్యస్థ నల్లరేగడి భూములు మరియు లోతైన నల్లరేగడి భూములు వివిధ రకాలుగా సాగు చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా మనకు మార్కెట్లో వివిధ కంపెనీల హైబ్రిడ్స్ అందుబాటులో ఉన్నాయి. దాంట్లో మనకు మన నేల స్వభావాన్ని బట్టి ముఖ్యంగా నీటి వసతి ఉన్నటువంటి ప్రాంతాల్లో లోతైన నల్లరేగడి భూములలో దీర్ఘకాలిక రకాలు మరియు కాయ సైజు ఎక్కువ ఉన్నటువంటి హైబ్రిడ్స్ని ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మధ్యస్థ నల్లరేగడి భూములు, తేలికపాటి భూములు వర్షాధారంగా సాగు చేసేటప్పుడు ముఖ్యంగా స్వల్పకాలిక రకాలను, మధ్యస్థంగా కాయ సైజు ఉన్నటువంటి హైబ్రిడ్స్ని ఎంపిక చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, ముఖ్యంగా మొక్కల సాంద్రత అనేది కూడా చాలా అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే ముఖ్యంగా లోతైన నల్లరేగడి భూములు, నీటి వస్తున్నటువంటి ప్రాంతాల్లో మనము దాదాపు మొక్క వరుసకు వరుసకు మధ్య దూరము 4 ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య 2 ఫీట్లు పెట్టుకోవడం లేదా 4 ఫీట్లు 1 ఫీట్ పెట్టుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. మధ్యస్థ నల్లరేగడి భూమిలో మనం సాగు చేయాలనుకున్నప్పుడు ముఖ్యంగా 3 ఫీట్లు 2 ఫీట్లు పెట్టుకోవాలి. తేలికపాటి భూముల్లో అయితే మొక్కల యొక్క పెరుగుదల చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొక్కల సంఖ్య ఎక్కువ ఉండే విధంగా, అనగా దాదాపు 3 ఫీట్లు 1 ఫీటు లేదా 3 ఫీట్లు హాఫ్ ఫీటు పెట్టుకోవడం వల్ల దాదాపు ఒక ఎకరానికి 15,000 నుండి 29,000 మొక్కలు ఉండి ముఖ్యంగా తేలికపాటి భూమిలో మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడవది ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటిదంటే, ఈ ప్రస్తుతము చాలా ప్రాంతాల్లో కూడా దుబ్బలో వర్షాలు రాకముందే చాలా ప్రాంతాలు కూడా రైతులు పత్తి విత్తనాలు పెట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా సరైన వర్షాలు కురియనట్టయితే మనకు మొలక శాతం తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు రైతు సోదరులు 1 లేదా 2 మంచి వర్షాలు కురిసిన తర్వాత, లేకపోతే మినిమం 60 మిల్లీమీటర్ల వర్షపాతం పడిన తర్వాత మాత్రమే పత్తి విత్తనాలు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మన జిల్లాలో 80% నల్లరేగడి భూములు, ముఖ్యంగా వివిధ ప్రాంతాల్లో మనం చూసినట్టయితే నల్లరేగడి భూముల్లో అధిక వర్షపాతం కురిసినప్పుడు ముఖ్యంగా జూలై మరియు ఆగస్టు మాసాల్లో మనకు నేలలో నీళ్లు నిలిచి ఉండడం వల్ల మొక్క యొక్క పెరుగుదల అనేది దెబ్బతింటూ ఉంది. కాబట్టి ఎక్కడైతే నీళ్లు నిలిచి ఉండే ప్రాంతాల్లో వీలైనంత వరకు మనము ఈ ఫ్లాట్ బెడ్లో కాకుండా మనం బెడ్ సిస్టంలో సాగు చేసుకోవడం వల్ల మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా పత్తిలో అంతర పంటగా వేసుకోవాలన్నప్పుడు కందిని 4 సార్లకు కానీ లేకపోతే 6 సార్లకు కానీ ఒక వరుస వేసుకున్నట్టయితే పత్తి ప్లస్ కంది అంతర పంటగా సాగు చేసినప్పుడు మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం చూసినట్టయితే మనకు దుక్కి చేసినప్పుడు కానీ, తర్వాత విత్తనాలు వేసుకునేటప్పుడు కానీ ఒక బ్యాగు డిఏపి కానీ 3 బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలి. తర్వాత దశలో మళ్ళీ ప్రతి 20 రోజులకు ఒకసారి 20 రోజులు, 40 రోజులు, 60 రోజులు, 80 రోజుల దశలో మనము వీలైనంత వరకు ఒక 25 కిలోల యూరియా మరియు 10 కిలోల పొటాష్ తప్పకుండా వేసుకున్నట్టయితే మొక్క పెరుగుదల బాగా ఉండడం కాకుండా ముఖ్యంగా కాయ సైజు పెరిగి మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ప్రధానంగా చూసినట్టయితే తొలి దశలో కలుపు అనేది ఒక ప్రధాన సమస్య. మనం విత్తనం వేసిన 48 గంటల లోపల పెండిమిథిలిన్ అనే మందు 1 నుండి 1.5 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవడం వల్ల తొలి దశలో 20 నుండి 25 రోజుల వరకు వీలైనంత వరకు చేలలో కలుపు లేకుండా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది.